ఏండి చూడండి, ఎదురింటి గంగ వాళ్ళ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ముద్దు పెట్టి పంపిస్తుంది. నాకు కూడా అలా ముద్దు పెట్టి పంపించాలని ఉందండి.
నీకేమైనా పిచ్చా? వాళ్ళ ఆయనకి నువ్వెందుకే ముద్దు పెడతావు?
ఒరే ఎదవా, నేను ముద్దు పెడతాననేది అతనికి కాదురా, నీకు.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
ఏంటి, మన ఎదురింటి ఆవిడకి ఫోన్ చేసి తొందరగా రమ్మనండి, నేను ఆవిడతో బయటికి వెళ్ళాలండి.
సరే. ఆ రవి గారు, మా ఆవిడ పనుండి బయటికి వెళ్తుందండి. మీ ఆవిడ్ని మా ఇంటికి ఒకసారి పంపించండి.
ఏం చదువుతున్నారండి?
నాలెడ్జ్ పెరగడానికి జనరల్ నాలెడ్జ్ బుక్ చదువుతున్నాను.
మీకు నాలెడ్జ్ పెరిగిందో లేదో తెలియడానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
భారతదేశం ఏ దేశంలో ఉంది?
నీకు తెలుసా?
నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నానండి. భారతదేశం ఇండియాలో ఉంది.
మీ ఆయన పేరేంటమ్మా?
ఫస్టా, సెకండా, థర్డా?
అదేంటి?
మా ఆయనకు 3 పేర్లు ఉన్నాయి.
మీ ఆయనకు 3 పేర్లున్నాయా? మీ ఆయన మొదటి పేరేంటి చెప్పు?
ఏమండి?
రెండో పేరేంటి?
యారా?
మూడో పేరు?
వద్దులేండి, బాగోదు, అందరూ చూస్తారు కదా.
టెంపరేచర్ బాగానే ఉందమ్మా, ఒకసారి నాలుక చూపి.
డాక్టర్, ఒకసారి మా ఆయన బయట ఉన్నాడు, పిలుస్తారా?
అయ్యో, ఎందుకు టెన్షన్ పడుతున్నామ్మా, కూల్గా ఉండు, మేము మంచి డాక్టర్లమే.
మీరు మంచోళ్ళే డాక్టర్, మా ఆయన మంచోడు కాదు. అసలుకే బయట రిసెప్షన్ దగ్గర నర్సు ఉంది, ప్లీజ్ పిలుస్తారా?
ఏంటి, నేను మిమ్మల్ని ఒకటి అడగనా?
మీ అమ్మ నాన్నకి నీకు ఉన్న అలవాటే కదే, అడుక్కో.
రోడ్డు మీద ఒక పక్క 500, ఒక పక్క 1000 రూపాయలు పడున్నాయనుకోండి, మీరేం తీస్తారు?
నేను నీలా తెలివి తక్కువ అనుకునేటి 1000 రూపాయలే తీస్తాను.
<laughs> మీరు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నానండి. 1000 రూపాయల నోట్లు బ్యాన్ అయి చాలా కాలం అయింది.
ఏమైంది వదిన, అంత డల్గా ఉన్నా?
రాత్రే మీ అన్నీకి నాకు చాలా పెద్ద గొడవ అయింది. మీ అన్నీ నన్ను చాలా తిట్టారు. నేను మీ అన్నీకి చెప్పేశాను, నేను వంట చేయను, మీ బట్టలు ఉతకనని.
అంత పెద్ద గొడవ అయిందా? అన్నయ్య ఏడి?
ఇప్పుడే వంట వండి క్యారేజ్ కట్టి పంపించాను.
ఎక్కడికి వెళ్తున్నావు వదినా?
మీ అన్ని బట్టలు ఉతకడానికి వెళ్తున్నాను.
ఏమండి, మన ఇద్దరు ఎవరు అందంగా ఉంటారు?
నువ్వే.
ఎవరు మంచోళ్ళు?
నువ్వే.
ఎవరు బాగా మాట్లాడతారు?
దాంట్లో డౌట్ ఎందుకు, నువ్వే.
ఎవరు తెలివైన వాళ్ళు?
అది కూడా నువ్వే.
అబద్ధాల కోరెవరు?
దానికి అనుమానం ఎందుకు, నేనే.
కరెక్ట్ గా చెప్పారండి.
అవును, అబద్ధాలు కోరిని అన్ని అబద్ధాలు చెప్తా.
నువ్వు ఊరుకోమా.
అన్ని పనులు నేనే చేయాలి ఆయన?
ఎవరు చేయమని నిన్ను అన్ని పనులు ఒక పని మనిషిని పెట్టొచ్చు కదా.
వద్దులేండి, మీ బుద్ధులు నాకు తెలియదేంటి. ఒకప్పుడు నేను పని అమ్మాయినేగా.
హలో, FM రేడియోనా?
చెప్పండి సార్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను పొత్కపల్లి గేట్ కాంచెలు మాట్లాడుతాను గానీ నాకు ఒక పర్సు దొరికింది. అందులో ఒక 20,000 రూపాయలు ఉన్నాయి, ఒక క్రెడిట్ కార్డు ఉన్నది, జమ్మికుంట నుండే రాజు ఐడి కార్డు కూడా ఉన్నది మేడం.
వావ్, నువ్వెంత నిజాయితీ పరుడివి. అయితే నువ్వు ఇప్పుడు ఆ పర్సు రాజుగారికి ఇవ్వాలనుకుంటున్నావు అన్నమాట.
చే అరటిపండు తొక్కేం కాదు, రాజు కోసం ఒక విషాదమైన పాట వినిపించగలరని కోరుకుంటున్నాను.
ఓర్ని ఈ కొత్త నెంబర్ ఎక్కడిది? హలో
హలో సార్, మీకు పెళ్ళయిందా?
హలో, ఏ ఇంకా లేదండి, ఇంకా కాలే, పెళ్లి కాలేదు నాకు.
సాయంత్రం ఇంటికి రండి సార్, నేను నీకు ఏత్తా పెళ్ళి.
ఉబ్బుచ్చులోడా ఉన్న కాడ ఉండవు.
రాత్రంతా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒకటి అర్థమైంది బాబు.
ఏంటిదో?
అందరి లెక్క మనం ఎందుకు సంపాదించలేకపోతున్నామో అర్థమైంది.
అబ్బో, అట్టెట్లా అర్థమైంది?
నేను ఖర్చు పెట్టేంత స్పీడ్గా నువ్వు సంపాదించలేవని నాకు అర్థమైంది.
ఏంటి ఇంట్లో పనులన్నీ పని మనిషిలాగా నేనే చేస్తున్నాను. నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా, కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను.
అప్పట్లో పెళ్లి కూతుర్లు అత్తారింటికి వెళ్ళినప్పుడు తెగ ఏడ్చేవారు కదా, ఇప్పుడేంటి డీసెంట్గా ఏడుస్తున్నారు?
అప్పట్లో మేకప్ కాస్ట్ తక్కువ అండి, అందుకే ఎక్కువ ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు మేకప్ కాస్ట్ చాలా ఎక్కువ, అందుకే తక్కువ ఏడుస్తున్నారు.